హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to life of Srilatha. బయట ఊడ్చి చల్లి ముగ్గేయడం అంటే 5 నిమిషాలల్లా అయిపోతుంది ఇప్పుడైతే. అంటే మాకు కొంచెమే ప్లేస్ ఉంది కాబట్టి. వెనకటైతే వాకిళ్ళు ఉండేది కదా, పెండ వేసి చల్లేది, మంచిగా ఉండేది అప్పుడైతే. పెండ వేసి చల్లి ముగ్గేస్తే ఎంత కళ కొట్టేది. చాలామంది అపార్ట్మెంట్స్లలోనే ఉంటున్నారు కదా, ఇంకా మ్యాక్సిమం ఇంకా గచ్చు చేయించుకుంటున్నారు. ఇంకా నిజమైన పెండ కూడా వేయకుండా కలర్ లాంటి పెండ కలర్ లాంటిది దొరుకుతుంది కదా, ఎల్లో కలర్, అది వేసి చల్లుకొని ముగ్గేసుకుంటున్నారు. ఇదివరకైతే ఇట్లా కాదు, అసలు ఎంత మంచిగా పెండ ఎక్కడి నుంచైనా తెచ్చి లేకపోతే కొనుకొచ్చుకొని పెండేసి చల్లి ముగ్గేస్తే అసలు లక్ష్మీ కళ ఇట్లా ఉండేది, బాగుండేది. పండగ సంక్రాంతి పండగ వస్తుందంటే కూడా ముందు రోజే వాకిలంతా నీట్గా స్మూత్గా మట్టితో ఇట్లా చేసి అప్పుడు పెండ జల్లి పెట్టుకొని 2 గంటలకు 3 గంటలకే లేచి ముగ్గులేసేది. కలర్లు వేయాలి కదా, టైం పడుతుంది అనేసి ముందే లేసేది. ఇప్పుడైతే అంత హడావిడైతే లేనే లేదు ఇప్పుడైతే. అంతటా అని కాదు, ఎక్కువ శాతం అయితే అంత లేదు, కొన్ని దిక్కులైతే చేస్తున్నారులే. కానీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ అవన్నీ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఆగమాగం టకటక పొద్దున్నే ఈ క్లీన్ చేసుకొని ఇక చుక్కలు పెట్టి వేసే అంత టైం అయితే ఉండదు కాబట్టి డిజైన్సే ఏదో ఒకటి అట్లా వేసేయడము. ఇంకా నేనైతే గోరువెచ్చటి వాటర్ తాగుదామని వేడి చేశాను, కానీ కొంచెం ఎక్కువ వేడైనాయి, కొద్దిగా చల్లారాక తాగుతాను. ఇంకా ఇవైతే రాజ్మా రాత్రి నానబెట్టిన బాదములు అయితే పొట్టు తీసుకొని తినడానికి, రాజ్మా అయితే కర్రీ వండడానికి నైట్ నానబెట్టాను. ఈరోజైతే ఏం తినను, ఓన్లీ స్మూతీ తాగి వెళ్తాను అని అన్నాడు మా బాబు స్కూల్కి. అయితే దీంట్లో ఏంటి అంటే ఒక బనానా, పల్లీలు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా మిలన్ సీడ్స్, పుట్నాలు, బాదము, కాజు, ఇంకా ఓట్స్, ఇంకా ఇందులో డేట్స్ కూడా ఇంకా పెట్టలేదు, అందులో డేట్స్ కూడా అన్నట్టు. బనానా కాకుండా మిగతావన్నీ నైటే నానబెట్టి పెట్టుకొని పొద్దున ఇట్లా స్మూతీ చేస్తే మాత్రం మంచి ఆరోగ్యం అండి. స్కూల్కి వెళ్ళే ముందు పిల్లలకి ఇది ఒక్కటి ఇచ్చినా కూడా చాలు, టిఫిన్స్ ఇట్లా ఏం లేకుండా రోజంతా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇంకా ఇవన్నీ అయితే మిక్సీ జార్లో వేసేసి అందులో పాల మీద మీగడ ఉంటుంది కదా, అది కూడా వేసి కొన్ని కొన్ని పాలు పోస్తూ స్మూతీ లాగా చేసేయాలి అంతే. ఇంకా డైటింగ్ చేయాలనుకునే వాళ్ళు కూడా ఇది ఒక్కటి తాగేసి పొద్దున లంచ్ వరకు ఏం తినకుండా తాగకుండా, అంటే గ్యాప్ ఇచ్చి వాటర్ తాగుతూ ఉండాలి. అట్లయితే తొందరగా వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు హెల్తీగా.
టిఫిన్స్ లాంటివన్నీ స్కిప్ చేసేయాలి. ఇదైతే బియ్యం కడిగిన నీళ్ళు మళ్ళీ బాటిల్లో పోసుకున్నాను. రాజ్మా కర్రీ వండబోతున్నాను అన్నట్టు ఈరోజు. రాజ్మా టమాటా అయితే ఫస్ట్ అయితే టమాటాలు కట్ చేసుకున్నాను. టమాటాలు కర్రీలో ఇట్లా తొక్కలు వస్తే తినరు అన్నట్టు, అందుకు నేను పెద్ద పెద్దగా కట్ చేసి మిక్సీలో వేసి ప్యూరీలాగా చేసుకుంటే తొక్కలు గిట్లా ఏం రావు కదా, అప్పుడు ఈజీగా తినడానికి ఉంటుంది ఏరేయకుండా. పిల్లలకి రాజ్మా పెట్టడం చాలా మంచిదండి. ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా దీంట్లో కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ ఇంకా చాలా ఉంటాయి. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం సమస్య అయితే లేకుండా ఉంటుంది. ఇంకా ఇందులోనే టమాటాలు, ఇంకా అల్లము, కొద్ది ఒక 6-7 వెల్లుల్లిపాయలు వేసి ఇట్లా ప్యూరీ చేసుకున్నాను. పొద్దున్నే హడావిడి ఉంటుంది కదా పిల్లల్ని స్కూల్ పంపించే టైంలో. అప్పుడు అయితే మనం ముందే ఒక వారానికి సరిపడా టమాటాలు ఇలా ప్యూరీ చేసుకొని ఐస్ క్యూబ్ ట్రేస్లాగా పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనము రోజు వాడుకోవచ్చు. మ్యాక్సిమం రోజు మనం టమాటా వాడుతూనే ఉంటాం కదా. పిల్లలు స్కూల్లో ఈ తొక్కలు తీసేయడము అవన్నీ ఇబ్బంది పడతారు కదా, ఇట్లయితే బెటర్. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో కొద్దిగా ఒక 4 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు ఇంకా కరివేపాకు వేసి కొద్దిగా వేయించుకున్న తర్వాత కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ఇప్పుడే కారం కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది అన్నట్టు కర్రీ. ఇప్పుడు అది కూడా కొంచెం గోలిన తర్వాత ఈ ప్యూరీని అందులో వేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు కలుపుకున్న తర్వాత ఇంకా మీకు కొంచెం లూజ్ కావాలనుకుంటే ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే తిక్కగా ఉండాలనుకుంటే అంతే ఉంచుకోవచ్చు, కొంచెం లూజ్ కావాలనుకుంటే వాటర్ ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రాజ్మా చూడండి, రాత్రి నానబెట్టాను కదా, కలర్ అంతా వాటర్ ఎట్లా అయిపోయినాయి. అవి బీన్స్ ఉన్నదానికంటే డబుల్ అయిపోయాయి చూడండి, చిన్న చిన్నగా ఉండే. ఇప్పుడైతే ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, అంటే రుచికి సరిపడా. మేమైతే సాల్ట్ అయితే కొంచెం తక్కువగానే తింటామండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి రాజ్మా. ఆల్రెడీ నైటే నానినాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి, మరీ మెత్తగా కాకుండా చూసుకోండి. ఎందుకంటే అన్ని కుక్కర్లు ఒకలా ఉండవు కదా, కొన్ని కొన్ని ఒక విజిల్కి అయితే, కొన్ని 2 విజిల్స్కి అయితే, కొన్ని 3 విజిల్స్కి అయితే అట్లా. ఇదైతే నేను వాడికి 10:30కి బ్రేక్ టైం ఉంటుంది, దానికి ఒక కీర, ఒక క్యారెట్ కట్ చేసి బాక్స్లో పెడతాను అన్నట్టు.
స్నాక్స్ ఏవి పెడదామన్నా కూడా వద్దు వద్దనే అంటాడు. మ్యాక్సిమం అసలు తీసుకెళ్ళడు. ఎప్పుడు ఏదో ఒకటి నేనే బలవంతంగా ఏదో ఒకటి పెడతాను అన్నట్టు. ఇవైతే వాడికి ఇష్టం, క్యారెట్ను కీరా, అందుకే ఎక్కువ శాతం ఇవే పెడతాను వానికి. పొద్దున కూడా ఏది తినమన్నా కూడా వద్దు వద్దు అని అంటాడు. అందుకే నేను ఇట్లా స్మూతీలైనా వెజిటేబుల్ జ్యూస్లైనా చేసిస్తాను, టక్కున తాగుతాడు అన్నట్టు. ఈ మధ్యలో వెజిటేబుల్ జ్యూస్ చేయడానికి వీలైతలేదు, మళ్ళీ చేయాలి ఇంకా అప్పుడప్పుడు. మనము కుండలలో వండుకోవడం అయితే ఇష్టపడతాం కదా, అంటే ఆరోగ్యం కూడా అన్నిటికంటే కుండలలో వండుకోవడమే ఆరోగ్యము. కానీ ఎంత ఆరోగ్యమో దాని క్లీనింగ్ కూడా అంత ముఖ్యము. మంచిగా క్లీన్ చేసుకోకుంటే మాత్రం రకరకాల రోగాలు వస్తాయి. దాంట్లో క్రిములు ఉండిపోయి, అంటే కూరలు అలాంటివి లైట్గా సందులు సందులు ఉంటాయి కదా, చిన్న చిన్న రంధ్రాలు, వాటిలల్లో మిగిలిపోయి జబ్బులు చేసే అవకాశం అయితే ఉంటుందండి. అందుకు ఉప్పును నిమ్మకాయ వేసి మంచిగా నీట్గా కడుక్కోవాలి. అట్లయితే ఏం క్రిములు లేకుండా పోతుంది అన్నట్టు. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. దీంట్లో కొంచెం కసూరి మేతి వేసుకున్నానండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా లైట్గా ధనియాల పొడి అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూను అంతే వేసి కలుపుకొని కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకుంటే అయిపోయినట్టే కర్రీ. సేమ్ ఇప్పుడు వండినట్టే, ఈ రాజ్మా కర్రీ వండినట్టే కాబూలీ చనా, బఠానీ అవి కూడా సేమ్ ఇలాగే వండేయచ్చు, బాగుంటుందండి. ఇంకా బాక్స్లోకి అయితే నేను కర్రీ పెట్టి చల్లారడానికి ఫ్యాన్ కింద పెట్టాను. ఇదైతే ఆల్రెడీ ప్లేట్లో అన్నము చల్లార్చాను, బాక్స్లలో పెట్టేశాను. ఇంకా అంతే, లంచ్ బాక్స్ రెడీ అండి. వాళ్ళ లంచ్ బాక్స్ రెడీ చేసి పెట్టేసరికి అమ్మయ్య అనిపిస్తుంది కదా. ఎగ్స్ ఉడకబెడుతున్నానండి. ఇందులో అయితే కామన్గా అందరూ ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు వాటర్లో ఉప్పు వేస్తారు కదా, నేనైతే నిమ్మకాయ వేస్తాను. ఇది కూడా అందరికీ చాలామంది తెలిసే ఉంటుంది. నిమ్మకాయ వేస్తే ఏంటంటే ఇట్లా పలికి కొంచెం అందులో నుంచి ఎగ్ వచ్చి ఇట్లా లోపల ఎగ్ చిందరవందరగా అంటే రౌండ్గా లేకుండా అట్లా ఉంటుంది కదా, అట్లా లేకుండా బాగా వస్తాయి అన్నట్టు ఎగ్స్ పొట్టు తీయడానికి కూడా మంచిగా వస్తాయి. ఇంకా ఇవి రేపటికి నేను కాబూలీ చెనా నానబెడుతున్నానండి. రేపు ఏదైనా కర్రీ వండితే అందులోకి ఇవి వేసి వండుదామని. అంతే అండి. ఇంకా ఇవాల్టి వీడియో. మన వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి. డైలీ వీడియోస్ పెడుతున్నానండి, తప్పకుండా చూడండి. బాయ్.